గొప్ప దైవజనుడైన చార్లెస్ స్పర్జన్ ఆదివారం ఆరాధనలో బలమైన వాక్యమును అందించుట కొరకు శనివారం రాత్రి దేవునితో గడుపుట, వాక్యం ధ్యానించుట ఆయనకు అలవాటు. అది ఎరుగని ఒక వ్యక్తి ఆ రోజు చార్లెస్ స్పర్జన్ గారిని కలవాలని వచ్చాడట. అతను గొప్ప పేరున్న వ్యక్తి. ఆ విషయం చార్లెస్ స్పర్జన్ గారికి చెప్పమని సేవకునితో చెప్పాడట. అందుకు స్పర్జన్ గారు, నేను ప్రార్థనలో ఉన్నప్పుడు ఏ ఒక్కరూ నన్ను కలిసే అవకాశం లేదని, మధ్యలో లేచి వచ్చి పలకరించే పద్ధతి తనది కాదని, అతను ఎంతటి గొప్పవాడైనను తన పద్ధతి మారదని చెప్పమని సేవకునితో చెప్పాడట. అందుకు అక్కడికి వచ్చిన అతను సేవకునితో, స్పర్జన్ గారికి ఇలా చెప్పు, రాజులకు రాజైన యేసుక్రీస్తు దాసుడనైన నేను అర్జెంటుగా స్పర్జన్ గారిని కలవాలని అతన్ని పంపాడట. అందుకు బదులుగా స్పర్జన్ గారు ఇలా కబురు పంపాడు, నేను రాజులకు రాజైన యేసుక్రీస్తుతో ఉన్నాను, దాసులతో కలవడం ఇప్పుడు వీలు పడదని చెప్పు అని కబురు పంపాడు. అవును, సేవకులు లేదా మరెవరైనా ప్రార్థనలో ఉన్నప్పుడు వారు ప్రపంచాన్ని పాలించే చక్రవర్తి అనే దేవునితో ఉన్నారనే గ్రహింపు కలిగి ఉండడం మంచిది. ఇంట్లో ఎవరైనా ప్రార్థిస్తున్నప్పుడు అసలు వారిని ఆటంకపరచకూడదనే ఇంగిత జ్ఞానం లేకుండా అటు ఇటు తిరుగుతూ వారిని మధ్య మధ్యన ప్రశ్నిస్తూ, పలకరిస్తూ, కొన్నిసార్లు విసిగిస్తూ ఉంటారు. అలా చేసేవారు ఆత్మీయులు కాదు. కారణం, వారికి ఆత్మీయత లేదు. మరి ముఖ్యముగా సేవకులు వాక్యం కొరకు సిద్ధపడుతున్నప్పుడు, ప్రార్థనలో ఉన్నప్పుడు వారి సమయాన్ని గౌరవించడం ప్రతి ఒక్కరికి ఎంతైనా ఆశీర్వాదకరం, దేవునికి మహిమకరం. కొన్నిసార్లు కొంతమంది వారు కలిగి ఉన్న హోదాను బట్టో, డబ్బును బట్టో, పలుకుబడిని బట్టో, లేదా సంఘ పెద్ద కాబట్టి ఎప్పుడంటే అప్పుడు సంఘ కాపరిని కలవాలని ఆశిస్తూ ఉంటారు. కొంతమంది శాసిస్తూ ఉంటారు. ప్రార్థనలో ఉన్నారని తెలిసినా నేను వచ్చానని చెప్పండి, నాకు సమయం లేదు, త్వరగా రమ్మనండి అని అనవసరంగా విర్రవీగుతూ ఉంటారు. అటువంటి వారు మరి ఎన్నడూ సేవకులపై విర్రవీగకుండా దేవుడు సరి అయిన రీతిలో వారికి జవాబిస్తాడు. అదే సమయంలో సేవకులు, విశ్వాసులు ప్రార్థించే సమయంలో ఇతరులకు ఇబ్బంది కలిగించకుండా, ముఖ్యంగా కుటుంబ సభ్యులకు ఇబ్బంది కలిగించకుండా సరి అయిన సమయాన్ని నిర్ణయించుకొని ఒంటరిగా దేవునితో మాట్లాడుటకు, సమయం గడుపుటకు అలవాటు చేసుకోవడం మంచి లక్షణం. చివరిగా ఎవరైనా ప్రార్థనలో ఉన్నప్పుడు దేవునితో మాట్లాడుతున్నారు అనే గ్రహింపు కలిగి ప్రవర్తిద్దాం. దేవుని సన్నిధిని గౌరవిద్దాం. ఆయన జనసమూహములను పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కి పోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచనం. Thank you. God bless you.